శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమః. జరగబోతున్నటువంటి వాస్తవాలను కొద్దిగా దృష్టిలో పెట్టుకుని మనం ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలన్న ఒక కారణాన్ని మీ దగ్గరికి తీసుకురావాలన్న సంకల్పంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ మాసం నుంచి మార్చి వరకు కూడా కొన్ని తీవ్రమైనటువంటి శ్వాసకోశ సంబంధితమైనటువంటి విషయాలలో తగు జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులలో ఆహార నియమాలు కొద్దిగా అందరూ కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. తర్వాత మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి రాత్రి నుంచి మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం వరకు కూడా షష్ఠగ్రహ కూటమి, అంటే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శనేశ్వరుడు, రాహు ఆరు గ్రహాలు ఏకకాలంలో సంచరిస్తూ దీని ప్రభావం మే ఇరవై వరకు కూడా చాలా తీవ్రంగా ఉండబోతోంది. ప్రత్యేకించి దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఆర్థిక అనిశ్చితి రావచ్చు, యుద్ధం రావచ్చు. ఇవి రెండు కాకపోయినా ఆరోగ్యపరమైనటువంటి అంటే జీర్ణకోశ సంబంధితమైనటువంటివి కానీ శ్వాసకోశ సంబంధితమైనటువంటి వ్యాధులు కానీ బాగా హెచ్చుగా వచ్చేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఈ ప్రమాదాల నుంచి మనకి బయటపడగలిగేటటువంటి ఒక విషయాన్ని శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి ఆదేశానుసారంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఇంటిలో కూడా పసుపు, మిరియాలు, అల్లము, వెల్లుల్లి ఇవి నాలుగింటిని ప్రతిరోజు మీ ఆహారంలో తప్పనిసరిగా వాడే ప్రయత్నం చేయండి. ఇవి పూర్తి ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయి, ఆరోగ్యానికి చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తాయి. కాబట్టి ఈ నాలుగింటిని మళ్ళీ చెప్తున్నాను, పసుపు, మిరియాలు, వెల్లుల్లి, అలాగే ఆ విశేషమైనటువంటి అల్లం, ఈ నాలుగింటిని ఆహారంలో తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతిరోజు కూడా ఆ ప్రయత్నం చేయాలి. అలాగే ఈ మూడు నెలలు కూడా అలానే కొనసాగించాలి. తర్వాత మార్చి ఇరవై తొమ్మిది నుంచి కూడా సుందరాకాండ పారాయణ కావచ్చు, త్రిపుర రహస్య పారాయణ కావచ్చు, అలాగే గురుచరిత్ర పారాయణ కావచ్చు, ఈ మూడింటిలో ఏదో ఒకటి తప్పనిసరిగా, ప్రత్యేకించి సుందరాకాండ పారాయణకి విశేషమైనటువంటి ఫలితం ఉన్నది. ఈ మే ఇరవై వరకు కూడా ఈ హనుమ విశేషమైన సుందరాకాండ పారాయణతో పాటుగా ఒకవేళ మరి ఆరోగ్య సమస్యలు ఏర్పడి అప్పటికే ఉంటే తప్పనిసరిగా రుద్రాభిషేకం మీద అందరూ కూడా మహన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని తప్పనిసరిగా చేయించుకోగలిగితే విశేషమైన దైవిక ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా మాత్రం దయచేసి బయట ఎవరూ కూడా జంక్ ఫుడ్స్ కానీ బాగా ఎక్కువగా ఈ ఆయిల్ ప్రభావితంగా ఉండేటటువంటి నూనె ప్రభావిత వస్తువులు ఏవి కూడా తీసుకునే ప్రయత్నం చేయవద్దు. ఈ మూడు నెలలు కూడా జాగ్రత్తగా ఉండండి. పరిస్థితులు అస్సలు బాగలేవు. దయచేసి ఇప్పటికే మనం వినకూడని వార్తలు చాలా వింటూ ఉన్నాం. ఇటువంటి వార్తలు మన ఎవ్వరికీ కూడా కలగకుండా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మనం అంతా కూడా సంతోషంగా ఉండాలని మనసావాచ కర్మణ కోరుకుంటున్నాం. ఎందుకంటే వయసులో యాభై ఏళ్ల దాటినటువంటి వ్యక్తికి గుండె మీద ఉండేటటువంటి చప్పుడు ఏదైతే ఉన్నదో, గుండె యొక్క రక్త సరఫరా ప్రభావం కొద్దిగా దాని ప్రభావం కొంత తగ్గటం వల్ల వెను వెంటనే హార్ట్ అటాక్ వచ్చినా కూడా ఫ్లోయింగ్ అంటే ఆ సరఫరా శక్తి తక్కువ ఉండటం వల్ల మనిషి నిగ్రహించుకోగలడు. యాభై సంవత్సరాల లోపు ఉండేటటువంటి వాళ్ళకి ఆ సరఫరా తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ స్ట్రోక్ కనుక వస్తే తట్టుకోలేని పరిస్థితుల్లో వెంటనే కార్డియాక్ అరెస్ట్ అనేటటువంటి ప్రమాదం కూడా ఉన్నదనేది పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి యువకులు ప్రత్యేకంగా మనకి ఇవన్నీ ఏదో వ్యాక్సిన్ అవి ఇవి అన్నారు, అవన్నీ నాకు తెలియదు, కానీ కాలం బాగలేదు. దయచేసి అందరూ కూడా మీ దయచేసి ఆహార నియమాల్లో మార్పులు తెచ్చుకోండి. నిత్యం వాకింగ్ ఎక్కువ చేయండి. అలాగే మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే ఇరవై వరకు మాత్రం తగు జాగ్రత్తగా ఉండండి. జీర్ణకోశ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు పెను ప్రమాదాన్ని కొద్దిగా తెచ్చే ప్రయత్నాలు జరుగుతాయి. జాగ్రత్తగా చూసుకోవాలి. హరి ఓం తత్సత్. శుభం.